జై భారత్ జై భారత్ వినాయక నవరాత్రులు చేస్తున్నటువంటి ప్రజలందరికీ మట్టి విగ్రహాలను పెట్టాలని, చిన్న విగ్రహాలైన మనం భక్తితో నవరాత్రి ఉత్సవాలు చేస్తున్నాం కాబట్టి పట్టి విగ్రహాలను పెట్టాలని జై భారత్ గత పది సంవత్సరాలుగా ప్రచారం చేస్తుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసినటువంటి వినాయక విగ్రహాలని పెట్టడం వల్ల నవరాత్రులు పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత నిమగ్నం చెర్లలో వేయడం వల్ల నీరు మొత్తం కలుషితమై పర్యావరణం దెబ్బతింటుంది. దానివల్ల ప్రజలకు కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కావున నవరాత్రిలు అయిపోయిన తర్వాత విగ్రహాలను గోదావరిలో నిమగ్నం చేయాలని కోరుతున్నాం.
జై భారత్ బీసీ పోరాట వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ముఖ్యంగా వినాయక మండపాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, ముందుగా నవరాత్రులు చేస్తున్నటువంటి విగ్రహ కమిటీ సభ్యులందరికీ కూడా విన్నపము. ఇప్పుడు మనం నవరాత్రులు దేవుని పూజ చేస్తూ ఉన్నాం. నవరాత్రులు దేవుని పూజ చేసిన తర్వాత మనం తొమ్మిదో రోజు నిమగ్నం చేసే రోజు మన గ్రామీణ ప్రాంతాలలో కానీ ఇక్కడ ఇళ్ళలో కానీ చెర్ల చెర్లలు వేస్తున్నాం. చెర్లలు వేయడం వల్ల అది ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ అంటే ఒక రంగులతోటి చేస్తున్నటువంటి అది అది చెర్లేయడం వల్ల ప్రకృతిని నాశనం చేసినట్టు అవుతూ ఉంది, ప్రకృతి దెబ్బతింటూ ఉన్నది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు కూడా కొంతమంది నీళ్లు తాగుతూ ఉన్నారు. కాబట్టి మనందరూ నవరాత్రులు విగ్రహాలు పూజ చేసుకుని భక్తితో ఉంటున్నాం కాబట్టి ఈ భక్తిని కూడా సాంప్రదాయ ప్రకారం కూడా పారే నీళ్ళలో వేయాలి. అంటే మన దగ్గర ఇక్కడ పారే నీళ్ళు లేవు కాబట్టి దయచేసి మనందరం కూడా లక్షలు ఖర్చు పెట్టి విగ్రహాలు కొని పూజ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ లక్షలతోటి పాటు కూడా కొంత శ్రమ తీసుకొని అయినా మనం విగ్రహాలు తీసుకుపోయి గోదావరిలో పారే నీళ్ళ గోదావరిలో వేసినట్టయితే మన నవరాత్రులు చేసినందుకు పుణ్యం దక్కుతుంది. కాబట్టి మనందరం కూడా మీరు యొక్క ఏ యొక్క వినాయక కమిటీ పెట్టినటువంటి విగ్రహ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా విన్నపం చేసేదంటే ఖచ్చితంగా మన విగ్రహాలను గోదావరిలో వేయడానికి కోసం ప్రయత్నం చేయడాన్ని తెలియజేస్తూ ఉన్నాం.